హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న ప్రశ్న. మన జీవితంలో టెక్నాలజీ ఎంతవరకు సహాయపడుతుంది? మనం ఎలా బతకాలో అది మనకు చెప్తుందా? ఇప్పుడు మీతో ఒక చిన్ని కథను చెప్తున్నాను. ఇది ఒక సాధారణ రైలు ప్రయాణం. కానీ ఈ ప్రయాణంలో ఒక వ్యక్తి జీవితానికి అవసరమైన ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకున్నాడు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. రైల్వే స్టేషన్ చాలా బిజీగా ఉంది. ప్రయాణికులు తమ రైళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. పిల్లలు అటు ఇటు పరుగులు తీస్తున్నారు. ఆనంద్ మరియు అతని భార్య పిల్లలతో కలిసి ఒక బెంచ్ మీద కూర్చున్నాడు. వారి పక్కనే 60 ఏళ్ల గోపాలరావు కూడా పక్క ఊరిలోని స్నేహితుని కలవడానికి వెళ్తూ అదే బెంచ్పై కూర్చున్నాడు. గోపాలరావు ఏదో పుస్తకం చదువుతుండగా, సార్ మీరెక్కడి వరకు వెళ్తున్నారు అని ఆనంద్ అడిగాడు. దానికి గోపాలరావు, నేను వైజాగ్ వరకు వెళ్తున్నాను అని సమాధానం ఇచ్చాడు. అవునా, మేం కూడా వైజాగ్ వెళ్తున్నాం, మీ రిజర్వేషన్ ఎక్కడా అని ఆనంద్ అడిగాడు. దానికి అతను S7 కోచ్లో అని చెప్పాడు. అరే, మాది కూడా S7 కోచ్లోనే, మనవి ఎదురెదురు సీట్లు అంటూ ఆనంద్ చిన్నగా నవ్వాడు. అది సరే, కానీ ఇందాకటి నుంచి చూస్తున్నాను, మీరేదో పుస్తకం చదువుతున్నట్టున్నారు అని అడిగాడు. గోపాలరావు పుస్తకాన్ని ముందుకు చూపుతూ రామాయణం అని చెప్పాడు. ఇప్పటికీ రామాయణం చదువుతారా, ఎంతవరకు చదివారేంటి అని అడిగాడు. ఇప్పుడే రాముడు, సీత, లక్ష్మణులు అడవికి వెళ్లారు, అక్కడ గుహుడు వారిని కలిశాడు అని చెప్పాడు. ఈ మాట విన్న ఆనంద్, ఈ వయసులో కూడా వీటిని చదవటం వల్ల ఏం లాభం, ఇప్పటి యుగంలో ఇవన్నీ అవసరమా, రిటైర్ అయ్యాక తీరిగ్గా చదువుకుంటా అని వెటకారంగా అన్నాడు. గోపాలరావు చిరునవ్వు నవ్వి మళ్లీ పుస్తకం చదవటం కొనసాగించాడు. అంతలోనే వైజాగ్ వెళ్లే రైలు కాసేపట్లో ప్లాట్ఫామ్ నెంబర్ 1కి వస్తుంది అని అనౌన్స్ చేశారు. ఆనంద్ వెంటనే తన భార్యతో, పిల్లల్ని దగ్గర పెట్టుకో, లగేజీని ఒక చోట ఉంచు, ఎవరూ అటు ఇటు తిరగవద్దు అంటూ ఆదేశాలు ఇచ్చాడు. రైలు ప్లాట్ఫామ్ మీదకి రాగానే జనాలు తోసుకుంటూ లోపలికి వెళ్తున్నారు. ఆనంద్ కూడా తొందరగా లగేజ్ తీసుకుని ముందుగా రైలెక్కాడు. వెనుక భార్య పిల్లలు వస్తున్నారని అనుకున్నాడు. కానీ అతను లోపలికి వెళ్లి లగేజ్ పెట్టి చూస్తే భార్య పిల్లలు కనిపించలేదు. అప్పటికే రైలు బయలుదేరడం మొదలైంది. జనాల తాకిడి వల్ల భార్య పిల్లలు వెనకబడిపోయారు. అతను హడావిడి చేస్తూ భార్య పిల్లలు చెయ్యి పట్టుకుని లోపలికి లాగాడు. ఇందుకే మీ అందరినీ ముందుగా రైలెక్కమంది. మీ అందరికీ కనీస లోకజ్ఞానం లేదు, కనీసం రైలు ఎక్కడం కూడా రాదా, నా మాట వినకపోతే ఇలాగే అవుతుంది అంటూ భార్యపై గట్టిగా అరవసాగాడు. రైలు మెల్లగా వెళ్తూ ఉంది. కాసేపటికి ఆనంద్ తన కోపాన్ని తగ్గించుకున్నాడు. అంతవరకు ఎదురుగా కూర్చున్న గోపాలరావు మళ్లీ తన రామాయణం చదవటం కొనసాగించాడు. కొంతసేపటి తర్వాత ఆనంద్, అయ్యో, అప్పట్లో రాసిన పుస్తకాన్ని ఇప్పటికీ చదివి ఏం లాభం, ఇంత టెక్నాలజీ వచ్చింది, కొత్త విషయాలు తెలుసుకోవాలి అని గోపాలరావుని వెటకారంగా అన్నాడు. అప్పుడు గోపాలరావు చిన్నగా నవ్వి, మీరు చెప్పింది నిజమే, కానీ మీరు రైలు ఎక్కే సమయంలో ఎంత తొందర చేశారు, ఎంత ఒత్తిడికి గురయ్యారు, మీ భార్య పిల్లలు తొందరలో రైలు ఎక్కలేరేమోనన్న భయం పట్టుకుంది కదా అని అడిగాడు. గోపాలరావు తన రామాయణం పుస్తకాన్ని చూపిస్తూ, నిజం చెప్పాలంటే నేనిది మొదటిసారి చదువుతున్నాను, కానీ దీని అర్థం ఎంత గొప్పదో ఇప్పుడే నాకు స్పష్టంగా అర్థమైంది. అప్పట్లో గుహుడు పడవలో రాముడు, సీతమ్మ, లక్ష్మణులను అవతలి ఒడ్డుకు తీసుకెళ్లాడు కదా అని అడిగాడు. దానికి ఆనంద్, అవును, ముందుగా సీతమ్మ ఎక్కింది, ఆ తర్వాత లక్ష్మణుడు, చివర్లో రాముడు ఎక్కాడు అని సమాధానం చెప్పాడు. గోపాలరావు చిన్నగా నవ్వుతూ, అదే మన జీవితం. ముందుగా మన కుటుంబాన్ని, మనకిష్టమైన వారిని సురక్షితంగా ఉంచాలి. తరువాత మన గురించి ఆలోచించాలి. అందుకే రాముడు చివర్లో ఎక్కాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఆనంద్ తన తప్పును తెలుసుకున్నాడు. భార్యను కాస్త ఇబ్బంది పెట్టానని అనుకున్నాడు. రైలు వైజాగ్ వెళ్లే వరకు కూడా మౌనంగా కూర్చున్నాడు. మనకు పెద్దలు చెప్పే విషయాలు పాతకాలం కథలుగా అనిపించినా వాటి వెనుక జీవిత పాఠాలుంటాయి. టెక్నాలజీ మన పనిని సులభతరం చేస్తుంది. కానీ మనం ఎలా జీవించాలో, ఎలా సంబంధాలను గౌరవించాలో మాత్రం పెద్దల అనుభవాల నుంచే తెలుసుకోవాలి. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి చిన్ని చిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.